అందరికీ నమస్కారం, Nagababu info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక కస్టమర్కి అయితే ఛార్జింగ్ పిన్ ఎక్కట్లేదని చెప్పేసి, మొబైల్కి ఛార్జింగ్ ఎక్కట్లేదని మన దగ్గరికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. దానికి ఇప్పుడు ఛార్జింగ్ పిన్ మార్చి మీకైతే చూపించబోతున్నాను. సో మేము వంద రూపాయలు అవుతుంది మా దగ్గర ఛార్జింగ్ పిన్ మార్చుకుంటే. మీరు ఎప్పుడైనా ఛార్జింగ్ పిన్ మార్పించారా? ఒకవేళ మార్పిస్తే మీ ఏరియాలో ఎంత తీసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం పేస్ట్ అప్లై చేసి బ్లోయర్ మనం ఆన్ చేసుకొని ఆ ప్రాపర్ వేడితోటి దీన్ని అయితే మనం పెట్టుకున్నట్లయితే రిమూవ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అట్లా రిమూవ్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా, ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది, పక్కమ్మటి కూడా చిన్న చిన్న కాంపోనెంట్స్ జాగ్రత్తగా చేసుకోవాలా. ఇప్పుడు పేస్ట్ పెట్టి ఆ ట్రాక్స్ మొత్తాన్ని కూడా నీట్గా రీషోల్డరింగ్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం పేస్ట్ అప్లై చేసి బ్లోయర్ మనం ఆన్ చేసుకొని ఆ ప్రాపర్ వేడితోటి దీన్ని అయితే మనం పెట్టుకున్నట్లయితే రిమూవ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అట్లా రిమూవ్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా, ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది, పక్కమ్మటి కూడా చిన్న చిన్న కాంపోనెంట్స్ జాగ్రత్తగా చేసుకోవాలా. ఇప్పుడు పేస్ట్ పెట్టి ఆ ట్రాక్స్ మొత్తాన్ని కూడా నీట్గా రీషోల్డరింగ్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నానో. ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే అదేవిధంగా మనం డైరెక్ట్గా పెట్టినట్టయితే అది షార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఎక్కడ షార్టేజ్ లేకుండా ఇలా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ లైట్గా కొంచెం మనం పేస్ట్ అప్లై చేసుకొని ఆ ఛార్జింగ్ పిన్ను ఏవైతే ఆ ట్రాక్స్ ఉంటాయో కొంచెం ముందుకు వత్తాలన్నమాట. ముందుకు వచ్చినట్టయితే ఆ ట్రాక్స్ మీద కూర్చుంటానికి అవకాశం ఉంటుంది. లేకుండా మనం అదే విధంగా డైరెక్ట్గా పెట్టినట్టయితే ఆ ట్రాక్స్ సరిగ్గా టచ్ అయ్యి టచ్ అవ్వక ఒకసారి ఛార్జింగ్కి ఒకసారి ఛార్జింగ్ ఎక్కకుండా ఇలాంటి కంప్లైంట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో అలా రాకుండా ఉండాలంటే ఈ ట్రాక్స్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ సీసీ పిన్నికి కూడా మనం పేస్ట్ లైట్గా అప్లై చేసుకొని కరెక్ట్గా బ్లోయర్ ఆన్ చేసుకొని, అంటే చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా దాని మీద కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. సో మనం అలా కూర్చోబెట్టడం వల్ల ఏం జరిగింది అంటే లోన ఆ రబ్బర్ ఉంటుంది, ఆ రబ్బర్ అనేది కరిగిపోద్ది. మనం బ్లోయర్ ఆన్ చేసుకుని పెట్టిన తర్వాత అది వేడి ఆ లెడ్ కరిగిన తర్వాత మనం డైరెక్ట్గా అట్లా కూర్చోబెట్టామనుకో మనకి ఎమ్మట అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇట్లా ఈ చూజర్తో ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు ఏంటంటే మనకి గట్టిగా ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా ప్రాపర్గా అది కూర్చుంటుంది అనమాట. సిట్టింగ్లో నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు మీకు ఛార్జింగ్ పెట్టి చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మనం బ్యాటరీ కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పిన్ పెట్టి చూస్తే సో ఈ విధంగా అయితే ఎక్కుతుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you very much.